నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నేడు ప్రపంచ ఆరోగ్య దినోత్సవాన్ని పురస్కరించుకుని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ మరియు ఫిజిషియన్స్ అసోసియేషన్ కరీంనగర్ వారి ఆధ్వర్యంలో గర్భిణీ స్త్రీల ఆరోగ్యం, నవజాత శిశువు ఆరోగ్యం మరియు నాన్ కమ్యూనికల్ డిసీజెస్ పైన అవగాహన సదస్సు మరియు వైద్యులు, వైద్య సిబ్బంది ద్వారా పేద ప్రజలకు అందుబాటులో ఉండేందుకు గవర్నమెంట్ హాస్పిటల్కు నలభై ఒక్క యూనిట్ల బ్లడ్ డొనేషన్ క్యాంపు నిర్వహించారు.
ఆయన ఆయన కనబడలేదు సార్. అందరూ వచ్చినట్టు ఫోటోలు నేను డాక్టర్ నరేష్ అండి, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కరీంనగర్ ప్రెసిడెంట్. ఈరోజు అంతర్జాతీయ ఆరోగ్య దినోత్స దినోత్సవాన్ని పురస్కరించుకొని, అంటే ప్రతి సంవత్సరం ఏప్రిల్ ఏడవ తారీఖున WHO ఈ ప్రపంచ ఆరోగ్య దినోత్సవం నిర్వహిస్తుంది. ఈ సంవత్సరం "Healthy Beginnings and Hopeful Futures", అంటే మంచిగా ఆ, మొదలుపెట్టి, మంచి అలవాట్లతో మొదలుపెట్టి, ఆ, మంచి ఫ్యూచర్తో ఫ్యూచర్ని బిల్డప్ చేయాలనే ఉద్దేశంతో ఈ ఇయర్ థీమ్ తీసుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఒక ఇష్యూని తీసుకొని, ఒక టాపిక్ని తీసుకొని, దానిలో ఏదైతే వెనుకబడి ఉన్నామో దాన్ని ఇంప్రూవ్ చేయడం కోసం ఆ సంవత్సరం ఫండ్స్ కానీ, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కానీ అంతా దాని మీదనే ఫోకస్ చేసి దాన్ని ఇంప్రూవ్ చేయాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం ఒక థీమ్ ఇస్తారు. ఈ సంవత్సరం అలా ఇచ్చారు. ఆ థీమ్ ఏంటంటే మదర్స్, అంటే మన ఏ ఇల్లు అయినా, ఏ సొసైటీ అయినా బాగుండాలంటే మదర్ చాలా హెల్దీగా ఉండాలి. తర్వాత మదర్ హెల్దీగా ఉన్నప్పుడు ఆమె పుట్టే పిల్లలు కూడా హెల్దీగా ఉంటారు. సో అందుకే ప్రెగ్నెంట్ ఉమెన్ తర్వాత ఇమ్మీడియట్గా పుట్టిన పిల్లలని కాన్సెప్ట్తో మన ప్రపంచంలో మెటర్నల్ మోర్టాలిటీ అని ఉంటుంది. అంటే ప్రెగ్నెంట్ అయిన మదర్స్ చనిపోవడం. అది తగ్గిస్తూ ఉంటే అప్పుడు మన సొసైటీలో మన హెల్త్ ఇండెక్స్ ఇంప్రూవ్ అయినట్టు మనకు ఒక ఇండికేషన్ అనమాట. తర్వాత అలాగే ఇన్ఫాంట్ మోర్టాలిటీ రేట్ అని ఉంటుంది. అంటే పుట్టిన నవజాత శిశువులు చనిపోవడం, వాటిని కూడా తగ్గించాలి. ఇప్పుడు ప్రపంచంలో ఇందాక చెప్పారు, ప్రతి వెయ్యి మందిలో పదిహేడు మంది మాత్రం చనిపోతున్నారు ఇమీడియట్గా పుట్టిన పిల్లలు రకరకాల కారణాల వల్ల. కానీ ఇండియాలో మాత్రం నలభై మంది చనిపోతున్నారు. సో దాన్ని ఇప్పుడు ఆ, ముప్పైకి తీసుకొచ్చారు. ఇంకా తగ్గించాలనే ఉద్దేశంతో WHO instructions ప్రకారం మన ఆ, ఇండియా అండ్ మన ప్రభుత్వాలు కూడా పనిచేస్తున్నాయి. దాంట్లో భాగంగా, సోషల్ కనెక్టివిటీలో భాగంగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కరీంనగర్ మా బాధ్యతగా సొసైటీని ఎడ్యుకేట్ చేయాలి ఈ విషయంలో అనే ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అలాగే బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ప్రెస్ నోట్ పెట్టి పెడితే ఏంటి అంటే, మీ ద్వారా ఎలక్ట్రానిక్ ప్రెస్ మీడియా వాళ్ళు ఏమవుతుంది, మేము ఎంత చెప్పినా వీళ్ళు చెప్తారులే అనుకుంటారు. అదే మీరు చెప్తే అది వేరే ఉంటుంది. అందుకే మీ ద్వారా మేము ఒక మెసేజ్ ఇవ్వాలనుకున్నాము. తల్లులు ఆరోగ్యంగా ఉంటే పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు, పిల్లలు ఆరోగ్యంగా ఉంటే సొసైటీ బాగుంటుంది అనే ఉద్దేశం, మెసేజ్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు సీనియర్ వైద్యులు డాక్టర్ విజయమోహన్ రెడ్డి గారు, డాక్టర్ మాధవి గారు, నియోనేటాలజిస్ట్ డాక్టర్ రామ్మోహన్ వాళ్ళతో ప్రతి టాపిక్ మీద ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అలాగే blood donation camp blood donation camp అనేది మీకు తెలుసు, ప్రపంచంలో ఏదన్నా తయారు చేయగలుగుతున్నాం కానీ బ్లడ్ను మాత్రం మనం తయారు చేయలేము. అది మనం ఎవరైనా ఇస్తే తప్ప బ్లడ్ దొరకదు. సో సమాజంలో ఏంటంటే బ్లడ్ ఇస్తే ఏదో అవుతుంది అనే ఉద్దేశంతో బ్లడ్ ఇవ్వడానికి ఎవరు ముందుకు రావట్లేదు. అందుకే మేమేం చేసాం, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరఫున మేమే వైద్యులమే ముందు బ్లడ్ ఇచ్చి, అంటే మేము చెప్పడమే కాదు, మేము చేసి చూపిస్తాము, అదేవిధంగా మీకు భయపడొద్దు అనే ఉద్దేశంతో, ఆ మెసేజ్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు వైద్యులు ముందుకు వచ్చేసి బ్లడ్ డొనేషన్ క్యాంపు ఆర్గనైజ్ చేశాము. దాదాపు ముప్పై ఐదు మంది ఇప్పటి వరకు బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది.
దాదాపుగా ప్రతి సంవత్సరం ఈ ప్రోగ్రామ్ నడుస్తూనే ఉంటుంది.
ఆ, అంటే బ్లడ్ డొనేషన్ క్యాంపులు, ఇప్పుడు సోషల్ అవేర్నెస్ క్యాంపులు మేము ప్రతి అకేషన్ వచ్చినప్పుడు, ఇప్పుడు ఎయిడ్స్ డే ఉన్నప్పుడు ర్యాలీ తీసాము, అది కూడా ఒక అవేర్నెస్ తీసుకొచ్చాము. మొన్న టీబీ కూడా మీరు చూశారు, ప్రెస్ ద్వారా మేము కూడా దాన్ని కూడా చేసాం, ప్రెస్ దాని గురించి అవేర్నెస్ తీసుకొచ్చాము. అట్లనే ఎలాంటిది అంటే సొసైటీకి సంబంధించిన ఎలాంటి యాక్టివిటీ అయినా ఐఎంఏ యాక్టివ్గా ఉంటుంది. డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్తో కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తుంది. పబ్లిక్ని ఎడ్యుకేట్ చేయాలన్నప్పుడు కూడా ముందుంటుంది. ఇంకా చాలా ప్రోగ్రామ్స్ ఇలాంటివి చేస్తాం ముందు. Thank you.